ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎప్పుడూ ఆనందంగా హ్యాపీగా ఉండాలి అంటే మనం ఏం చెయ్యాలి? సహజంగా ఇది అందరిలో వచ్చే డౌటే. ఎందుకనంటే ఆనందం అంత ఈజీగా రాదు కదా మనిషికి అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. వాస్తవానికి ఆనందంగా ఉండటం చాలా ఈజీ, అది మనం తెలుసుకుంటే. ముందుగా మనం ఎప్పుడు ఆనందాన్ని కోల్పోయే కొన్ని పనులు మనం చేస్తూ ఉంటాం. ఏమిటి అనంటే, నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను, ఎప్పుడూ బాధలే నాకు, ఎన్ని పనులు చేసినా నాకు సక్సెస్ రావటం లేదు దేంట్లోనూ అని చెప్పి ప్రతినిత్యం భావించటంతోనే మీకు ఆనందం కరువు అవుతుంది. ఎదుటి వారిని చూసి నాకు ఎందుకు సక్సెస్ రావటం లేదు, నేను ఎందుకు ఆర్థికంగా ఎదగటం లేదు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఉన్నాయని ఏ వ్యక్తి అయితే ఫీల్ అవుతాడో వారికి ఆనందం దూరం అవుతుంది. ప్రతి వ్యక్తి కూడా నూటికి తొంభై పర్సెంట్ ఇదే పని చేస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తిని చూసి నాకెందుకు లేదనో, లేక నేను ఎన్ని చేసినా కలిసి రావటం లేదనో ఫీల్ అవుతూ ఉంటాడు. వాస్తవానికి నాకంటూ ఒక మంచి రోజు ఉంటుంది, వస్తుంది అని ఎవరైతే భావన చేస్తూ ఉంటారో వారికి ఆనందమే. అదేవిధంగా మనిషి అయి పుట్టిన ప్రతి వ్యక్తి కూడా సచ్చిదానంద స్వరూపమే. ఈ సత్యాన్ని అందరూ కూడా గుర్తెరగాలి. ఎందుకనంటే ఎప్పుడూ కూడా ఆనందంగా పరిపూర్ణంగా జీవించడమే సచ్చిదానంద స్వరూపము. కాబట్టి అది మరిచిపోయి ఈ కలి ప్రభావం చేత మనం మాయలో పడిపోతూ ఉంటాం. ఏది మనకి లేదో దాని గురించే పదే పదే ఆలోచిస్తూ మనం ఉన్న ఆనందాన్ని దూరం చేసుకుంటూ ఉంటాం. మనకి డబ్బు ఉంటుంది, అదేవిధంగా సొంత ఇల్లుంటుంది, కారు ఉంటుంది, ఏదో చిన్న అనారోగ్యం వస్తూ ఉంటుంది. ఆ చిన్న అనారోగ్యం గురించి ప్రతినిత్యం బాధపడుతూ ఉంటాం. మరి ఎదుటి వ్యక్తిలో డబ్బు లేదు కదా, ఆరోగ్యం మాత్రమే ఉంది. కానీ మనం ఆ అనారోగ్యం నాకే ఎందుకు రావాలి అని బాధని కొనుక్కుని తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా ఏ వ్యక్తి అయితే తనకు లేని దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటారో ఉన్న ఆనందాన్ని దూరం చేసుకుంటూ ఉంటాడు. మనం ఏది మేనిఫెస్ట్ చేయాలన్నా కూడా ముందుగా మీ ఎనర్జీ లెవెల్స్ పరిపూర్ణంగా మీలో ఉండాలి. ఎప్పుడైతే లేని దాని గురించి మీరు ఆలోచించడం మొదలు పెట్టారో మీ ఎనర్జీ లెవెల్స్ జీరో అయిపోతాయి. ఎప్పుడైతే జీరో అయిపోయినాయో మీరు ఆకారానికి ఎంత బాగున్నప్పటికీ కూడా, మీరు యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా మీ మనసు యాక్టివ్గా లేకపోతే మీరు ఏది చెయ్యలేరు. మీకు ఏది లేదో అది కావాలి అంటే మీరు యూనివర్స్తో, భగవంతుడితో మమేకమవుతూ ఉండాలి. అది ఇచ్చినట్లుగా, వారు అనుగ్రహించినట్లుగా ఫీల్ అవుతూ ఉండాలి. అలా ఎవరైతే ఫీల్ అవుతూ దైనందిన జీవితంలో ఉన్నదానిలో ఆనందిస్తూ నాకు భగవంతుడు ఇది ఇచ్చాడు, ఇంకా ఇవ్వబోతున్నాడు అనే భావనతో ఉండాలి. నాకు తక్కువ చేశాడు అనే ఫీల్తో ఎవరైతే ఉంటారో ఉన్న ఆనందాన్ని కూడా అనుభవించలేరు. అటువంటి వాడు ఎన్నున్నా కూడా నిరుపేదతో సమానము. కోట్లాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ అంగట్లో శని అంటారు కదా, అంటే ఏ చిన్నది మీకు లోటు అవుతుందో ఆ చిన్నదాన్ని గురించి పదే పదే ఆలోచిస్తూ టైంను వేస్ట్ చేసుకుంటాడు, ఉన్న ఆనందాన్ని అనుభవించలేడు. అటువంటి వాడు నిరుపేదతో సమానము అంటున్నాము. కాబట్టి మీరు ఈ రోజు నుంచి దేంట్లోనైనా సరే పరిపూర్ణ వ్యక్తిగా మీరు ఉండాలి అంటే, సచ్చిదానంద స్వరూపుడిగా మీరు ఉండాలి అంటే, మీరు భగవంతుడు లేట్ చేశాడు అంటే దీనికన్నా అద్భుతమైన జీవితాన్ని మీకు ఇస్తున్నాడు అని అర్థం. వాస్తవానికి మీకు ఒక ఇల్లు ఇచ్చాడు, ఒక కారు ఇచ్చాడు, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కానీ మధ్యలో కొన్ని ఆటంకాల వల్ల వ్యాపారాల్లో నష్టాలు వచ్చి ఉండవచ్చు. ఇలా వచ్చింది అంటే మీరు ఓడిపోయినట్లు కాదు, జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళలేనట్టు కాదు. ఈ సత్యాన్ని మీరు గుర్తించండి. గుర్తించి మీ ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవటం కోసం భగవంతుడు, యూనివర్సు, పంచభూతాలు మనకి ఇంతకన్నా ఉన్నతమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి, అందుకే మనకి ఈ బ్రేక్ వచ్చింది అని ఫీల్ అవుతూ మీ ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవాలి. ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడు వస్తాయి? మీరు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో, ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో, ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం పడుకునే వరకు ఏ వ్యక్తి అయితే ప్రతినిత్యం ఆనందంతో హ్యాపీగా నవ్వుతూ ఉంటాడో ఆ వ్యక్తికి ఎనర్జీ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎవరికైతే హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయో వారు జీవితంలో దేన్నైనా సాధించగలుగుతారు. మీకు ఉదాహరణ, వయసు పెరిగింది కానీ మనసు మాత్రం యాక్టివ్గా ఉన్నప్పుడు అరవైలో కూడా ఇరవైలాగా ఒక వ్యక్తి ఉంటూ ఉన్నాడు. చాలామంది మనకు ఎదురవుతూ ఉంటారు. కారణం ఏమిటి? శరీరానికి వయసు వచ్చింది కానీ మనసు మాత్రం ఇప్పుడు కూడా యాక్టివ్గా ఉంది అని అర్థం కదా. మరి అదేవిధంగా మన ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడు యాక్టివ్గా ఉంటాయో మనకి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మన ముందు ఆగను కూడా ఆగలేదు, మిమ్మల్ని చూసి మీ సమస్యలే పారిపోతాయి. మరి అవి పారిపోవాలి అంటే ఎప్పుడు పరిపూర్ణ వ్యక్తిగా ఉండాలి, సచ్చిదానంద స్వరూపుడుగా మనం ఉండి తీరాలి. మనిషి పుట్టుకే సచ్చిదానంద స్వరూపము. భగవంతుడు అందరినీ ఒకేలాగానే పుట్టించాడు, కానీ మార్గమధ్యంలో మనమే కొన్నిటికి లోనై మనసుని పడేసుకుని వాటిపైన మనసు పెట్టి లేని దానికోసం బాధపడుతూ మనలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ని పడిపోయేటట్టు చేస్తూ ఉన్నాం. ఏనుగు లాంటి మనిషి పీనుగయ్యేటట్టు చేసుకుంటూ ఉన్నాం. అక్కడి నుంచి మొదలవుతాయి మనకి జీవితమే వేస్ట్, నేనేమీ సాధించలేను, నా వల్ల ఏమీ కాదు, రేపు చేద్దాం, బద్ధకం, నిద్ర, ప్రతినిత్యము కూడా ఏదో కోల్పోయినోళ్ళలాగా ఉండటం, ఇలాంటివన్నీ ఎవరికి జరుగుతాయి? లేని దాని గురించి పదే పదే బాధపడేవారి గురించి. అలా అదేవిధంగా కామక్రోధ మదమాత్సర్యాలతో ప్రతినిత్యం ఉండేవాడికి కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. కోపం ఎవరి దగ్గర అయితే ఉంటుందో, ద్వేషం ఎవరి దగ్గర అయితే ఉంటుందో, ఈర్ష స్వభావం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారికి ఎనర్జీ లెవెల్స్ ఉండవు. ఎందుకని? ఎదుటి వ్యక్తి పైన మనం తెలియకుండానే కోపం తెచ్చుకోవటం వల్ల ఎవరైతే తెచ్చుకున్న వ్యక్తికి ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి. ఎవరి వ్యక్తి ఎదుటి వ్యక్తి పైన ఈర్ష పడతాడో ఏ వ్యక్తి అయితే ఆ వ్యక్తికి ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయి. అలా ఎనర్జీ లెవెల్స్ని మనకు మనమే డౌన్ చేసుకుంటూ ఉన్నాం. అందువల్ల జీవితంలో సక్సెస్ రావటం లేదు. రావాలంటే ఏం చేయాలి? ముందుగా మీ శ్వాసని దీర్ఘ శ్వాస తీసుకుని, అంటే శ్వాస పైన మనసు పెట్టి ధ్యానం చేస్తూ, ధ్యానం చేసే ముందు ఒక తొమ్మిది సార్లు లోపలికి గాలి పీల్చుకుంటూ నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నేను చాలా ఎనర్జీతో నిండి ఉన్నాను అని చెప్పి మనసులో చెప్పుకుంటూ శ్వాసను పైకి తీసుకోండి. లోపల నుంచి శ్వాస వదిలేటప్పుడు నాలో ఉన్న నెగిటివ్స్ కానీ, ఈర్ష్యా ద్వేషాలు కానీ, అలాగే నెగిటివ్ ఆలోచనలు ఈ క్షణమే వదిలేస్తున్నా, నాలో ఉన్న అనారోగ్య సమస్యల్ని ఈ క్షణమే నేను బయటకు వదిలేస్తున్నా అంటూ వదిలేటప్పుడు మనలో ఉన్న నెగిటివ్స్ని వదిలేయండి. లోపల గాలి పీల్చుకునేటప్పుడు మనలో ఉన్న పాజిటివ్ ఆలోచనల్ని లోపల తీసుకోండి. ఇలా తొమ్మిది సార్లు చేయండి. చేసిన తర్వాత ఒక అరగంట ప్రతిరోజు ధ్యానం చేయండి. మీ మనసును జయించండి. మీరు ఉన్నతంగా ఎదిగి తీరతారు, పరిపూర్ణ వ్యక్తిగా ఎదుగుతారు. సచ్చిదానంద స్వరూపం ఎవరో కాదు, మనమే అని ఎవరికి వారు తెలుసుకోగలుగుతారు. సచ్చిదానంద స్వరూపుడై ఆనందభరితుడై ఆనందంగా హ్యాపీగా ఈ కలియుగంలో సర్వ సౌఖ్యాలు కూడా మీరు పొంది ఆనందంగా ఉండగలుగుతారు. మరి మీకు అలాంటి స్థితి మీకు కావాలి అంటే ఇలా చిన్న చిన్న క్రియలు నమ్మకంతో ఆచరించండి. ఎన్ని చేసినా మా వల్ల కావట్లేదు అంటే ఒక్కసారి ఈ కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించి చూడండి. మీ జీవితంలో అంతులేని ఆనందం, అలాగే అంతులేని సంపద, అలాగే అంతులేని ఆరోగ్యం మీకు లభించి తీరతాయి. అవి రావాలంటే ఏం చేయాలో మీతోనే చేయించి ఇంట్లో ప్రాక్టీస్ కనుక మీరు చేస్తే మీరు అనుకున్న టైంలో మీరు అనుకున్న కోరికలు ఈజీగా తీర్చుకోగలుగుతారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు కేఈ సిరి సింధూజ. నేను నా భర్త నాకు ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయాడు. నాకు ఇద్దరు పిల్లలు. అయితే నా ఆస్తులన్నీ గొడవల్లో ఉన్నాయి మా భర్త వాళ్ళ వాళ్ళ దగ్గర. అవన్నీ పరిష్కరించుకోవడానికి నాకు అవ్వలేదు. నేను కేరళ స్వా కేరళ గురూజీ దగ్గరికి, jkr స్వామి దగ్గరికి వచ్చాను. ఆయన పరిష్కరించి, ఆయన చెప్పిన పనులన్నీ చేసిన తర్వాత పరిష్కరించబడి నేను ఎంతో ఉన్నత స్థానంకి వెళ్ళిపోయాను. మా బాబు ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యిండు. బాబు కూడా పరిష్కారం చెప్పిండు. ఆ, అలానే ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నా. సార్ ఉండి అవుతుందమ్మా అన్నారు. ఇల్లు కూడా కట్టుకున్నా. అలా అభివృద్ధి చెందుతూనే ఉన్నా ఇప్పటిదాకా. నేను తీసుకొని కూడా ఒక నైన్ ఇయర్స్ అయింది. ఎప్పుడు వెనక్కి మళ్ళీ చూసుకోలేదు. సక్సెస్ఫుల్గానే ఉంది నా లైఫ్.